నమస్తే ఫ్రెండ్స్, నేను మీ అన్న. Welcome back Aruna's kitchen channel. Today మన కిచెన్లో malai chicken curry, రుచిలో తిరుగులేని chicken curry అండి. ప్రాసెస్ ఎలాగో చూద్దామా మరి. ముందుగా పచ్చిమిర్చి కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకొని సైడ్ ఉంచుకుందాం. ఒక బౌల్ తీసుకొని చికెన్ హాఫ్ కేజీ తీసుకున్నాను. అల్లం తెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఉల్లి ముక్కలు ఒక కప్పు, పసుపు ఒక స్పూను, సాల్ట్ టూ స్పూన్స్, కారం ఒక స్పూను వేసుకోవాలి. ధనియా పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి ఒక స్పూను, ఆయిల్ ఒక స్పూన్ వేసుకోవాలి. తెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కొన్ని వేసుకోవాలండి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే మెంతులు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, ఎండుమిర్చి ఒకటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేసుకొని అల్లం ముక్కలు వేసుకోవాలి. జాంపత్రి ఒకటి, లవంగాలు రెండు, యాలకులు ఒక రెండు, పులావ్ పువ్వు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. దాల్చిన చెక్క ఒకటి, మరాఠీ మొగ్గ ఒకటి వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. ఉల్లి ముక్కలు కూడా ఒక కప్పు వేసుకోవాలి. సోంపు కూడా ఒక స్పూన్ వేసుకొని, పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. అల్లం తెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసుకొని, మిరియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. టమాటీ ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసి లిడ్డు పెట్టండి. లిడ్డు తీసి చూడండి, టమాటీ మెత్తగా అయింది కదా. ధనియాలు ఒక స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా పొడి కూడా ఒక స్పూన్ వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. మెంతాకు కొంచెం ప్రెస్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి chicken curry. వేసుకొని కొంచెం ఫ్రై చేయండి. కాశ్మీరీ కారం ఒక స్పూన్ అండి. కలర్ ఎక్కువ కారం తక్కువ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్నాం కదండి, అది కూడా వేసుకొని ఫ్రై చేయండి. కొంచెం కలుపుకొని ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టుకోండి. లిడ్ తీసి చూడండి, చికెన్ ఉడికిపోయింది. కొంచెం మెత్తగా జ్యూసీగా వచ్చింది కదా. బటర్ కూడా వేసుకోవాలి కొంచెం. మలై కూడా టూ త్రీ స్పూన్స్ వేసుకొని కొంచెం లైట్గా కలుపుకోవాలండి. అటు ఇటు కలుపుకొని లిడ్ పెట్టుకుని ఫైవ్ మినిట్స్ లిడ్ తీసి చూడండి. Wow, malai chicken curry ready. Malai అంటే ఇంకేం కాదండి, పాలమేగడతో చేసిన chicken curry అండి. ఫ్రెండ్స్, ఇదేనండి malai chicken. మీకు ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. Thanks for watching video.